Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Swapna. మీకు ఇప్పుడు నేను చూపిస్తున్న టెంపుల్ ఏంటంటే బెంగళూరులో గల ఇస్కాన్ టెంపుల్ అండి. చాలా పెద్ద టెంపుల్, చూడడానికి చాలా చక్కగా ఉంది. బట్ నాకు తిరుపతిలో చూసిన ఇస్కాన్ కన్నా ఇది పెద్దగా అంత అట్రాక్టివ్గా ఏం అనిపించలేదండి. బట్ అయితే వెళ్ళి చూడడానికి అయితే బాగుంది. ఫస్ట్ ఇలా స్టెప్స్ వైజ్గా, స్టెప్స్ మెయిన్ ఏంటంటే పెద్దవాళ్ళు కొంచెం ఎక్కడానికి కష్టమే. మా అమ్మ పాప అండి. మా పాపను అసలు పట్టుకోలేకపోయాం అసలు. అది <laughs> చూసారా ఎలా పరిగెడుతుందో. ఫస్ట్ కింద నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గోపురంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఫైనల్గా పైకి అట్లా మెట్లు ఎక్కుతున్న కొంచెం ఇబ్బందేనండి, కొంచెం స్టెప్స్ ఎక్కించుకొని వెళ్ళడానికి. ఫైనల్ ఇప్పుడు కనబడుతుంది కదా, ఇక్కడ రాధాకృష్ణులు ఉంటారు. దీంట్లో రాధాకృష్ణ, బలరామకృష్ణ, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ముగ్గురు మూడు ఆలయాల్లాగా పక్క పక్కనే ఉంటారు. కనిపిస్తున్నాయి కదండి, ఇలాగా మూడు వరుసగా మూడు ఉంటాయి. లోపలికి ఫోన్ అలౌ లేదన్నారు. బట్ ఏదో లిటిల్ బిట్గా ట్రై చేస్తాను మీకు చూపిద్దామనే ఉద్దేశంతో. బట్ ఓవరాల్గా గుడ్, బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు. రాధాకృష్ణులు అండి, పక్కన బలరామకృష్ణులు చూసారా, చాలా చక్కగా చాలా అందంగా ఉన్నారు చూడడానికి. అప్పుడే మేము వెళ్ళేటప్పుడే హారతి అవన్నీ ఇస్తున్నారు, పంచహారతులు ఈవినింగ్ టైము. చూడొచ్చండి, మరీ అంత ఇదేం కాదు. బట్ అయితే కొంచెం ఆ స్టెప్స్ ఎక్కి అదంతా తిరగడానికి కొంచెం ఇబ్బంది పడ్డాము అంతే. ఫుడ్ గురించి చెప్పాలంటే ఇక్కడైతే దర్శనం చేసుకుని కిందకి రాగానే ఫుడ్ ఏ ఐటెం కావాలన్నా ఐటెం అన్నీ దొరుకుతాయి. చాలా బాగుంది ఫుడ్ కూడా మేము టేస్ట్ చేసాము. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వన్ టైం విజిట్ చేయొచ్చు డెఫినెట్లీ. Thank you.